హాయ్ అండి, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా తక్కువ టైంలో అయిపోయే ravva barfiని ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక కప్పు సూజీ రవ్వని తీసుకుని సూజీ రవ్వని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ని పక్కన పెట్టి మరిగించుకోండి. కడాయిలో పావు కప్పు వరకు నెయ్యిని వేసుకుని నేతిలోని ఒక కప్పు సూజీ రవ్వను వేసి వేయించుకోండి. ravva వేగిన తర్వాత కాచుకున్న వాటర్ని ఒకసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి. ravva ఉడికి దగ్గర పడుతున్నప్పుడు ఒక కప్పు సూజీ రవ్వకి ఒక కప్పు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ బాగా కరిగి ravva మళ్ళీ పలచబడుతుంది. ravva ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ యాలక్కాయల పొడిని, కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి. ఒక గిన్నెకి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా ravva ప్యాన్ నుంచి సెపరేట్ అవుతున్నప్పుడు నెయ్యి రాసుకున్న గిన్నెలోకి వేసుకోండి. burfiని ఇలా రెడీ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పు, బాదం, పిస్తాన్ని యాడ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా పీసెస్ కింద కట్ చేసుకుంటే rava barfi ready. Please subscribe.